ఏమండోయ్, మరి అసలు విషయానికి వచ్చేస్తే శ్రీరామనవమి సందర్భంగా మన బొండాడపేట గ్రామంలో ఉన్నటువంటి కాపుల రామాలయం నందు వేంచేసి ఉన్న శ్రీ సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగాయంటండోయ్. అలాగే ఈ ఆలయం నందు సీతారాముల కళ్యాణం, అదే మన శ్రీ అరిటాకుల సత్యనారాయణ శ్రీమతి మాణిక్యం దంపతులు ఉన్నారు కదండోయ్, వాళ్ళ ద్వితీయ కుమారుడైనటువంటి శ్రీ ధనబాబు శ్రీమతి జ్యోతి దంపతులచే స్వామివారి కళ్యాణం చాలా వైభవంగా జరిగిందంటండోయ్. అలాగే తలంబ్రాల కార్యక్రమం, గుడి
కళ్యాణం కమనీయం సీతారాముల కళ్యాణం, కళ్యాణం కమనీయం
గుడి అలంకరణ, అలాగే పెద్దవాళ్ళ సందడి చూడడానికి చాలా చూడముచ్చటగా అనిపించిందండోయ్. పిల్లలు పంచలు కట్టుకొని వాళ్ళు చేసే సందడి. మనకి శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేవి ఒకటి సీతారాముల కళ్యాణం అయితే, మరొకటి బెల్లం పానకం అండోయ్. ఆ బెల్లం పానకం కోసం చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న బాటిల్స్ పట్టుకొని వాళ్ళ చిట్టి పొట్టి చేతులతో వచ్చి పానకం కోసం అడుగుతుంటే చూడడానికి ఎంత ముద్దుగా ఉంటుందో కదండి. అదేనండోయ్ పల్లెటూరు అందాలు. అలాగే ఈ కార్యక్రమం దిగ్విజయంగా సాగడానికి ముఖ్య కారణమైనటువంటి మన కమిటీ కుర్రాళ్ళకి చాలా అభినందనలు తెలుపుకోవాలండి.